ప్రియమైన దైవ జనాంగమా, ప్రభు పేరట స్తోత్రాలు వందనాలు తెలియజేయుచున్నాను. రూపాంతర ప్రార్థనా మందిర ఆవరణములో ప్రభువు ఇచ్చిన దర్శనము ద్వారా, ప్రత్యక్ష ద్వారా ఏర్పాటు చేసిన అనుదిన ప్రార్థనా గోపురము కలదు. ఈ అనుదిన ప్రార్థనా గోపురంలో అనేక మంది ఫోన్ కాల్స్ ద్వారా వ్యక్తిగతంగా సంప్రదించి ఎన్నో ఆత్మీయ మేలును పొందుకుంటున్నారు. మీరు కూడా మీ సమస్యలను తెలియజేయండి. ప్రతి నిత్యము దేవుని సన్నిధిలో ప్రత్యేకమైన ప్రార్థనలు జరుగుతున్నాయి. ఒకని ప్రవర్తన యెహోవాకు ప్రీతికరమగునప్పుడు వాని శత్రువులను కూడా ఆయన మిత్రులుగా చేస్తాడని సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము ఏడవ వచనంలో రాయబడింది. వాని శత్రువులను కూడా మిత్రులుగా చేస్తాడట. శత్రువులు దేవుని పిల్లలకు ఉంటారా? ఉండరు. శత్రువుగా ఉన్నది ఏంటి అని అంటే, మనకు ప్రతికూలమైన ప్రతి సమస్య మనకు శత్రువుగానే కనపడుతూ ఉంటుంది. అయితే ప్రతికూలమైన దానిని కూడా అనుకూలంగా మార్చగలిగిన వాడు మన ప్రభువు. ఈనాడు వివాహమై అనేకమైన ఏండ్లు గడిచిన గర్భఫలము అందక పిల్లలు ఎంతోమంది ఇబ్బంది పడుతున్న వారు ఉన్నారు. వయసు మీద పడుతున్న వివాహం కాక ఏ వివాహాల కొరకు ఎదురు చూస్తున్న వారు ఉన్నారు. ఎంతో ఇన్ని మార్కులు ఎంత సాధించినా, ఎంత మేధస్సు ఉన్నా ఉద్యోగం రాక నిరుద్యోగంతో బాధపడుతున్న వారు ఉన్నారు. వ్యవసాయములో పంటలు పండక రైతు కుమిలిపోయి బాధపడుతున్న వారు ఉన్నారు. ఈ సమస్యలను మనం చూస్తున్నప్పుడు ఇవి మనకు ప్రతికూలంగా ఉంటాయి. ఈ ప్రతికూలమైన సమస్యను చూస్తూ ఉన్నప్పుడు మన హృదయం ఎంతో బరువెక్కి వేదన పడుతూ ఉంటాము. అయితే నీవు చేయవలసిందల్లా ఒకటే, దేవుని మార్గాన్ని కనుగొనాలి, ఆయన చిత్తాన్ని గ్రహించాలి. ఆయనకు ప్రీతికరమైనది ఏదో అది నీవు చేస్తున్నప్పుడు, ఆయన వాక్యానుసారంగా నువ్వు నడుస్తున్నప్పుడు నీ అను నీ ప్రతికూలము కూడా నీకు అనుకూలంగా మార్చగలిగిన వాడే మన ప్రభువు. చాలామంది అంటారు, మా గాచారం బాగలేదంటారు. నీ గాచారాన్ని కూడా మార్చగలిగిన వాడు మన ప్రభువు. నీ అశాంతిని శాంతిగా చేయగలిగిన వాడు మన ప్రభువు. క్రీస్తునందు ప్రియులారా, తప్పకుండా ప్రార్థించండి, తప్పకుండా ఆత్మ ఫలాలు ఫలించండి, ఆయన మార్గాన్ని వెదికి కనుగొని నడవండి. తప్పకుండా ప్రభు మీకు సహాయం చేస్తాడు. అట్టి కృప ప్రభు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాము. మహాపరిశుద్ధుడా, ఘనుడా, సర్వాధికారి అయిన తండ్రి, నీకు స్తోత్రాలు. ఇదిగో దేవా, ఈ అనుదిన ప్రార్థన గోపురములో జరుగుతున్న ప్రార్థనలను ఆలకిస్తున్న దేవానికి స్తోత్రము నాయన. ఆన్లైన్ ద్వారా, ఆఫ్లైన్ ద్వారా వింటున్న బిడ్డలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాలలో ఉన్న ప్రతి సమస్య యేసు మీరు తీర్చండి, ప్రతి అక్కరా తీర్చండి. నీ కృపలో, నీ రక్తములో, నీ గాయాలలో నుండి నాయన స్వస్థతను నీ బిడ్డలకు ప్రసాదించి మహిమ పొందమని యేసు క్రీస్తు నామమున అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్.